హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి అత్తయ్య గారు బర్త్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. ఇంకా రోజు ఈవినింగ్ అయితే అత్తయ్య గారి కోసం ఇలాగ డ్రెస్ తీసుకుని అయితే వెళ్తున్నాను. అత్తయ్య గారు బర్త్డే పార్టీ వచ్చేసి ఆహ్వానం కిచెన్ అనే రెస్టారెంట్లో అయితే ఇచ్చారండి. మన rajahmundryలో ఇది కొత్తగా స్టార్ట్ చేశారు. కొత్తగా అంటే కొన్ని మంత్స్ అయ్యిందండి స్టార్ట్ చేసి, బట్ మేము వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. సో చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ అయితే ఇది వరకు మధ్యలో గోదావరి మధ్యలోకి తీసుకెళ్ళి ఆపేవారంట. ఆ ఇసుక మీద అయితే ఆపి అక్కడ ఏర్పాటు చేశారు. బట్ ఇప్పుడైతే తీసుకెళ్ళట్లేదండి, వాళ్ళకి ఎలక్ట్రిసిటీ బిల్ కొంచెం ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇలాగ ఇంకా స్టార్టింగ్లోనే ఉంచేశారనమాట. ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ సిట్టింగ్ అయితే అరేంజ్ చేశారు. కింద వచ్చేసి ఏంటంటే నార్మల్గా ఇలాగ బయట కూర్చునేలాగా, ఇంకా లోపల ఏసీ కూడా ఉందండి. కానీ ఇలా గోదావరి గట్టు గట్టులో తినేటప్పుడు ఏసీ కన్నా కూడా మనము ఓపెన్ ప్లేస్ తినడానికి కొంచెం ప్రిఫర్ చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ఎలాగో నార్మల్ రెస్టారెంట్స్ అన్నీ ఇలానే ఉంటాయి, సో అందుకనేసి అనమాట. ఇంకా ఇంకా పైన కూడా ఉందండి. పైన అయితే పార్టీ ప్లేస్ కూడా ఉంది. అంటే మనం కావాలి అనుకుంటే ఏదైనా పార్టీకి ఆ ప్లేస్ అంతా కూడా బుక్ చేసేసుకోవచ్చు అనమాట. వన్ అవర్కి టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారంట. అలా అయితే ఫుడ్ కాకుండా, డెకరేషన్ కాకుండా, అంటే మనము జనాన్ని తీసుకొచ్చి ఒక వన్ అవర్ అలా స్పెండ్ చేయొచ్చు. వన్ అవర్కో టూ అవర్స్కో చెప్పారండి, టూ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తారు. సో అత్తయ్య గారు ఇంకా ఇంకా పైకి అయితే వచ్చేసామండి. నార్మల్గా ఫుడ్ తినాలి అనుకుంటే మనం ఎలాంటి బిల్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆల్రెడీ అప్పుడే ఎవరిదో పార్టీ అయితే అయినట్టుందండి, అందుకనేసి ఆ డెకరేషన్ అయితే అలానే ఉందనమాట. ఇంకా అక్కడ పిక్స్ దిగడానికి కూడా చాలా బాగుంది. ఇంకా అది నైట్ టైం కదండి, చాలా ప్రశాంతంగా చల్లటి గాలి వస్తుందనమాట. ఇంకా వెనకాల డెకరేషన్కి అత్తయ్య గారి అవుట్ఫిట్ కూడా మ్యాచ్ అయిపోయిందండి. సో అత్తయ్య గారి బర్త్డే శారీ అయితే ఇది, ఇలా రెడీ అయ్యారు. ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేసుకోండి. ఇంకా మా శ్రేయాన్షి పాప అయితే అత్తయ్య గారితో పిక్స్ దిగుతుందనమాట. డెకరేషన్ కూడా చాలా బాగా సెట్ అయిపోయిందండి. ఇంకా అనుకోకుండా బాగా సెట్ అయింది. మనమే డెకరేషన్ చేయించుకోవాలన్నా బయట చేయించుకోవచ్చు అంట. అంటే ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి ఇన్ఫర్మేషన్. ఏదైనా చిన్న చిన్న పార్టీస్ చేసుకోవాలనుకుంటారు కదా, సో ఈ ప్లేస్ ఉంది అన్నట్టుగా చెప్పడం కోసం షేర్ చేస్తున్నాను అంతే. సో ఇలాగ మనము బయట ఎవరి చేతనా డెకరేషన్ చేయించుకోవచ్చు, లేదంటే వీళ్ళకే రెస్టారెంట్ వాళ్ళకే డెకరేషన్ కూడా మనం ఎక్స్ట్రాగా ఛార్జెస్, డెకరేషన్కి సరిపడా ఛార్జెస్ పే చేస్తే వాళ్ళు డెకరేషన్ కూడా చేస్తారంట. అప్పుడు ఎవరిదో పార్టీ అయినట్టుంది ఆ రోజు, సో ఆ డెకరేషన్ అయితే అత్తయ్య గారికి అక్కడ ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే కేక్ ఎవరిదో అక్కడ చిన్న బర్త్డే కేక్ కటింగ్ జరిగిందండి. వాళ్ళైతే కేక్ షేర్ చేశారు అందరికీ కూడా. అప్పుడే ట్రైన్ వెళ్తుంటే ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఏమైనా ఇంపార్టెంట్ ఈవెంట్స్ జరుగుతాయి కదండి, మన ఫ్యామిలీ మెంబర్స్తో ఒక ప్రైవేట్ ప్లేస్ కావాలి అనుకుంటాం కదా, దానికి కూడా ఈ ప్లేస్ అయితే బాగుంటుందన్నమాట. కేక్ కటింగ్ చేసుకోవచ్చు, డెకరేషన్ చేయించుకోవచ్చు. అలాగే ఓన్లీ మన ఫ్యామిలీతోనే మనము మనం అమౌంట్ కట్టేస్తే వాళ్ళు ఇంకా బయట వాళ్ళు ఎవరిని కూడా అలౌ చేయరు. సో అలా కూడా మనం ఈ ప్లేస్ని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఇప్పుడు మేమేం అలా యూస్ చేసుకోవట్లేదండి, అందరూ ఉన్నారు. జస్ట్ నార్మల్గా ఎవరైనా ఫస్ట్ బర్త్డే కానీ, లేదంటే ఏమైనా వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ, ఇంపార్టెంట్ డేస్ ఎవరికైనా జరుగుతాయి కదా, సో అలాంటప్పుడు మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చేసి ఇలాగ రోటీస్ ఆర్డర్ చేశారు. రోటీ అండ్ కర్రీస్ అయితే ఆర్డర్ చేశారనమాట. వీటి టేస్ట్ కూడా, ఫుడ్ టేస్ట్ వచ్చేసి to be honest okay okay అనిపించిందండి. అంత బాగాలేదు, మాకైతే నచ్చలేదు అంతలాగా. ఓకే, మరీ తీసి పడేయలేము అలా అని ఓకే ఓకే అనిపించింది అనమాట. ఇంకా టు బి హానెస్ట్గా చెప్పాలి కాబట్టి చెప్పేశాను అంతే. ఇంకా తర్వాత బిర్యానీస్ ఆర్డర్ చేసుకున్నామండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఇంకా అత్తయ్య గారికి పిల్లలకి అయితే ఫ్రైడ్ రైస్, మేమైతే బిర్యానీ తిన్నాము. నేను మా హస్బెండ్ అయితే బిర్యానీ తిన్నాం అనమాట. బిర్యానీ ఇంకా రోటీ తిన్నాము. మష్రూమ్ బిర్యానీ అనుకుంటా రోజు ఆర్డర్ చేశారు. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత అత్తయ్య గారు అయితే కేక్ కటింగ్ చేశారండి. అత్తయ్య గారు బర్త్డే పార్టీ అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా బాగా జరిగిందనమాట. ఇదిగోండి ఇక్కడ వదిన గారు వాళ్ళు అయితే కేక్ సెట్ చేస్తున్నారు. ఇంకా సరదాగా ఒక బెలూన్ అలా పేలగొడుతున్నారనమాట. నేనైతే ఆ రోజు పెద్దగా వీడియో రికార్డ్ చేయలేదండి, చిన్న షార్ట్ వీడియోయే చేశాను. యాక్చువల్గా మేము ట్రిప్కి వెళ్తున్నాము, అందుకనేసి వీడియో పెట్టడం కూడా కొంచెం లేట్ అయింది. ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న అత్తయ్య గారి బర్త్డే అయితే జరిగిందనమాట. ట్రిప్ హడావిడిలో ఉండడం వల్ల పెద్దగా నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయానండి. కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసం అయితే ఒక వన్ వీక్ ట్రిప్కి వెళ్తున్నాము. మీలో ఎవరైనా గెస్ చేయగలిగితే గెస్ చేయండి అసలు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది. లేదంటే రేపటి వీడియోలో నేనే మీకు చెప్పేస్తాను, ఎందుకంటే జర్నీ వ్లాగ్ పెడతాను కాబట్టి. సో ఇంక అత్తయ్య గారు అయితే ఇక్కడ కేక్ కట్ చేశారనమాట. ఇంకా అందరికీ కూడా పెట్టేస్తున్నారు, వదిన గారికి అలాగే మా హస్బెండ్కి పిల్లలకి. సో అలాగా అత్తయ్య గారి birthday celebrations అయితే చాలా బాగా జరిగాయండి. కాకపోతే చిన్న వదిన గారు రాలేదనమాట. అత్తయ్య గారికి ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అమ్మాయిలు అండ్ మా హస్బెండ్ ఒక అబ్బాయి అనమాట. ఇంకా అందులో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకొక ఆవిడైతే లేరని చెప్పేసి కొంచెం డల్గా ఫీల్ అయ్యారు. బట్ ఆవిడ ఎవ్రీ ఇయర్ సమ్మర్ హాలిడేసే కాబట్టి వస్తారు ఈ టైంకి. బట్ ఈసారి అయితే ఆవిడకి కొన్ని రీజన్స్ వల్ల రావడం కుదరలేదు. సో అందుకనేసి కొంచెం అప్సెట్ అయ్యారనమాట. ఇంకా మిగతా వాళ్ళకి కూడా అత్తయ్య గారు అయితే కేక్ తినిపిస్తున్నారు. ఇక్కడ నైట్ కాబట్టి ఆ గోదావరి అది కనబడట్లేదండి. అదే మార్నింగ్ టైంలో అయితే చక్కగా కనబడేది. ఈ ఎండకి గోదావరి గాలికి అది బాగానే ఉంటుందేమో మార్నింగ్, లేదంటే ఎండగా ఉంటుందో. బట్ ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది మార్నింగ్ టైమ్స్లో అయితే మాత్రం. ఇంకా నైట్ టైమ్స్లో అయినా బాగానే ఉందిలేండి, కొంచెం ప్లెజెంట్గా ఉంది వాతావరణం అంతా కూడా. ఇంకా ఇంట్లో అమ్మ వాళ్ళు అయితే, అమ్మ నాన్న అయితే ఇలా గుమ్మడొడియాలు అయితే పెడుతున్నారండి. సో ఆ వీడియో అయితే నేను అసలు తీయలేదు, వాళ్ళే తీసి నాకు పంపించారనమాట, ప్రేమగా పెట్టుకుంటాను కదా వీడియోస్ అని చెప్పేసి. అందుకనేసి సో ఎలా అసలు చేశారనేది షేర్ చేస్తున్నాను చూడండి ప్రాసెస్ అనేది. మరి మీరు ఎలా చేస్తారంటే కూడా నాకు చెప్పడం మర్చిపోవద్దు. గుమ్మడికాయలో ఫస్ట్ ఇలా వేస్టేజ్ ఉంటుంది కదండి, మధ్యలో కట్ చేసేసిన తర్వాత అది మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నారు. ఇంకా తర్వాత ఇలాగ గుమ్మడికాయ ముక్కల్ని అయితే చిన్న చిన్నగా వడియాలకి సరిపడినంత సైజులో అయితే కట్ చేసేసుకోవాలండి. సన్నగా కట్ చేసేసుకుని వీటన్నిటిని కూడా ఇలాగ ప్లేట్స్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కలను అయితే ఒక గుడ్డ పరిచేసుకుని ఆ గుడ్డలో మూట కట్టేసి నైట్ అంతా పెట్టేసి దానిపైన పెద్ద బరువు లాంటిది ఏదైనా పెడితే మొత్తం ఆ వాటర్ అంతా కూడా, ఎక్సెస్ వాటర్ అంతా కూడా పోతుందనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి వడియాలు పెట్టుకోవడానికి రెడీగా ఉంటాయి. ఒకవేళ అంతసేపు కుదరకపోతే కనీసం కొన్ని గంటల పాటైనా బరువు పెట్టేసి ఉంచేయాలి. అందులోంచి వాటర్ అంతా పూర్తిగా వెళ్ళిపోతే మనకి గుమ్మడికాయలు అనేవి మంచిగా నిలవ ఉంటాయండి. అండ్ లూజ్ లూజ్గా కూడా అయిపోకుండా గట్టిగా ఉంటాయి. మాత్రం గుమ్మడి వడియాలు కూడా మాకు పెట్టడం తెలియదా అని కామెంట్ చేయకండి, చాలామందికి రాదు కాబట్టి నేనైతే జస్ట్ షేర్ చేస్తున్నాను అంతే. సో మీ విధానం వేరే ఉంటే అది షేర్ చేయండి, నాకు కూడా తెలుసుకుంటాను, కామెంట్ చేయండి. తర్వాత మినపిండిని గారెల పిండిలాగా గట్టిగా రుబ్బేసుకోవాలండి. సో ఆ గారెల పిండిలాగా గట్టిగా రుబ్బుకున్న మినపిండిని అయితే ఈ మనము ఆల్రెడీ వాటర్ తీసేసిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లోకి అయితే వేసేసుకుంటున్నారండి. ఇలా వేసేసుకుని మంచిగా అయితే మనం ముక్కలకి పట్టించేసుకోవాలి. దీంట్లోనే మనం కారానికి సరిపడే మిరపకాయలు ఉంటాయి కదండి, మిరపకాయ ముద్ద కూడా మిక్సీ పట్టేసుకుని పెట్టుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయల ముద్ద, ఆ పచ్చిమిరపకాయల ముద్దను కూడా దీంట్లో అయితే వేసుకోవచ్చు. చాలామంది పండు మిరపకాయలు ఇలా కూడా వాడతారు. నాకు తెలిసి మేమైతే ఎప్పటి నుంచో ఇలా పచ్చిమిర్చి ముద్దనే వేస్తున్నాం అనమాట. మేమైనా అత్తయ్య గారు పెడుతున్నా అత్తయ్య గారైనా సరే ఇలాగే వేస్తారు. ఈ పచ్చిమిర్చి ముద్ద మనం చేయి పెట్టి బాగా పిసికేమంటే మాత్రం కొంచెం ఘాటు ఘాటుగా వే చేతులు వేళ్ళు మండిపోతాయి, కొంచెం జాగ్రత్తగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇంకా దీంట్లోకి తగినంత సాల్ట్, ఇంగువ ఇంగువ మంచి ఫ్లేవర్కి స్మెల్ అండ్ టేస్ట్ వచ్చేలా కొంచెం ఎక్కువగానే ఇక్కడ చూపిస్తున్నారు కదా వేసుకోవాలి. ఈ మధ్యన ఇంగువ దగ్గర కూడా మోసం జరుగుతుందండి. సూపర్ మార్కెట్స్లో తీసుకుంటే బాగానే ఉంటుంది ఇంగువ, బట్ మా మా ఇంటి దగ్గర చిన్న బియ్యం షాప్ ఉంటుందన్నమాట, అక్కడ తీసుకుంటే దా ఇంగువలో బియ్యం పిండి అవి కలిపి ఇచ్చేస్తున్నారు. నాకైతే అమౌంట్ వేస్ట్ అయిపోయాయి ఒకసారి. సో తీసుకునేటప్పుడు ఇంకా సూపర్ మార్కెట్లో తీసుకోవాలని అర్థమైందనమాట. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నారండి. సో వడియాల సీజన్ వచ్చేసింది కదా, మరి మీలో ఎంతమంది వడియాలు పెట్టడం స్టార్ట్ చేశారు, అసలు ఏమేమి వడియాలు పెట్టారు చెప్పండి. మా వాళ్ళైతే మాత్రం ఇదిగోండి గుమ్మడి వడియాలు పెట్టారు. అమ్మమ్మ వచ్చేసి పిండి వడియాలు పెట్టిందనమాట. పచ్చళ్ళు ఆవకాయ అవి ఇంకా ఏం స్టార్ట్ చేయలేదండి. నాకు తెలిసి ట్రిప్ నుంచి వెళ్ళాక మే మధ్యలోకి వచ్చాక ఎప్పుడో పెడతారనుకుంటా. అవన్నీ నేను పెట్టినప్పుడు వీడియోస్ అయితే తీస్తాను. బట్ నేనేం ఏమైనా పెడతానో లేదా అనేది అయితే నాకు తెలియదు, ఎందుకంటే కొంచెం ఈ మధ్య నాకు వీడియోస్తో అది పిల్లలు ఈ హడావిడి ఎక్కువైపోయి కొంచెం ప్రెజర్ ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇంక మా వాళ్ళు పెట్టినవి అయితే వీడియోస్ తీయడమో లేదంటే నేను కూడా చిన్నగా ఏమైనా పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఈ పిండిని మంచిగా కలిపేసుకుని ఇలాగ చిన్న చిన్న వడియాలు పెట్టేసుకుంటే గుమ్మడి వడియాలు రెడీ అయిపోతాయి. ఈ గుమ్మడి వడియాలు అయితే ఫస్ట్ డే పిండిని అయితే మంచిగా అట్టేసుకుంటే బాగుంటుందండి. ఇంకా మా హస్బెండ్ సైడ్ అయితే అదే అత్తయ్య గారు వాళ్ళు అయితే మాత్రం ఇంక ఇలా ఎండబెట్టడం కూడా ఉండదు. ఇంకా ఫోర్ డేస్ త్రీ డేస్లో మొత్తం పచ్చిపిండినే వడియాల కింద వేసేసుకో అదే అట్ల కింద వేసేసుకుంటారనమాట. త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ అయిపోతాయి ఇవన్నీ కూడా. కానీ మా వాళ్ళు అయితే ఫస్ట్ డే అలా లేదంటే సెకండ్ ఫస్ట్ డే మ్యాక్సిమం తిన్నాం ఈసారి అయితే మాత్రం. తిన్న తర్వాత మిగతావన్నీ కూడా ఎండలో అయితే పెట్టేసి మంచిగా ఎండబెట్టేస్తారు.